వేరికోస్ వెయిన్స్ కి సరైన చికిత్స కోసం సంప్రదించండి అవిస్ హాస్పిటల్.
మీ పైన రెండోసారి నమ్మకం పెట్టి మీకు రాజ్యసభ ఇచ్చారు కదా, మీరు జగన్కి ఫోన్ చేసి చెప్పామన్నారు, ఏమన్నారు సార్? వద్దని చెప్పలేదా మీకు?
వద్దనే చెప్పి రాజీనామా రా
రాజీనామా చేయొద్దని అట్లాంటి అంశాలు ఏమైనా చర్చకు వచ్చాయా?
కాదు సార్, మీకు ఎందుకు ఆ- ఆ డౌట్ ఎందుకు వచ్చింది?
ఆయన అడిగారు, మీరు వెయిట్ చేయాలా.
ఆ, కాదు, ఆ, అది చెప్పండి.
జగన్ గారికి నేను అన్ని వివరంగా చెప్పాను. ఈ పరిస్థితుల్లో నేను న్యాయం చేయలేనన్నటువంటి విషయం కూడా చెప్పాను. ఆయన అన్న అడ్వైజబుల్ కాదు, నువ్వు రాజీనామా చేయొద్దు, పార్టీ నీకు అండగా ఉంటుంది, మేమంతా నీకు అండగా ఉంటాం, నువ్వు చేసే నువ్వు తీసుకున్నటువంటి నిర్ణయం కరెక్ట్ కాదేమోనని ఆయన చెప్పడం జరిగింది. అయినప్పటికీ కూడా నా నిర్ణయం బట్టి నేను ముందుకు వెళ్తా ఉన్నాను.
మీరు అనుకుంటే న్యాయం ఏంటి సార్? న్యాయం చేయలేను, న్యాయం చేయలేను అంటున్నారు. న్యాయం చేయడం అంటే ఏంది
మీరు మీరు ఒక ఏమనుకోవద్దు,
సార్?
క్లారిటీ ఉండాలి క్వశ్చన్ వేస్తే. ఆ క్లారిటీ లేని క్వశ్చన్స్ కానీ వేస్తే
కాదు సార్, మీ మీ పదవికి న్యాయం చేయలేదు అంటున్నారు. న్యాయం చేయడం అంటే ఏంది అని అడుగుతున్నాను.
మీరు ఏ ఏ పత్రిక, మీరు మీరు మీ యొక్క ఉద్యోగ ధర్మానికి మీరు న్యాయం చేస్తున్నారా చెప్పండి.
అది కాదులే సార్, మీరు ఆన్సర్ చెప్పండి.
మీరు క్లారిటీతో అడగండి, నేను చెప్తాను.
కాదు సార్, అంటే ఒక ఆయన అడిగింది ఏంటంటే, ఇప్పుడు మీరు అంటున్నారు కదా నేను న్యాయం చేయలేకపోతున్నాను, అందుకే నేను నా ప్లేస్లో వేరే ఒకరిని పెట్టాలని.
క్లారిటీ.
అంటే మీకు సరైనటువంటి గౌరవం ఇవ్వకుండా ఇవ్వకపోవటం వల్లనే మీరు ఇటువంటి నిర్ణయం తీసుకున్నారా, లేకపోతే
నేను ఒక్కటే చెప్తా ఉన్నా, నేను దైవభక్తుణ్ణి, నేను అబద్ధాలు చెప్పలేను. అబద్ధాలు చెప్పకుండా ఈరోజు ఈ కాలంలో రాజకీయాల్లో రాణించడం అన్నటువంటిది కష్టంగా ఉంది. నా మనసుకి తోచిన విధంగా నేను ఇక్కడ నేను రాణించలేను రాజకీయాల్లో నన్ను నిర్ణయించుకున్నాను. ఇది వాస్తవం.
అంటే అబద్ధాలు చెప్పమని చెప్తున్నారా మిమ్మల్ని మీకు ఎవరన్నా?
నువ్వు ఇన్ఫరెన్సెస్ డ్రా చేయొద్దు, నేను చెప్పింది విను,
జగన్
సరేనా? లేదు ఈనాడు కిరణ్ చెప్తున్నాడు, సరేనా?
వాళ్ళు ఎందుకు చెబుతారు సార్?
ఎందుకు అసందర్భమైనటువంటి అసందర్భమైనటువంటి ప్రశ్నలు అనవసరం.
అట్లా కాదు, అంటే కాదు సార్, సందర్భం కాబట్టి
నువ్వు అడగ నువ్వు అడిగి నువ్వు అడగాల్సింది క్లారిటీతో అడుగు, నేను చెప్తా.
సార్, వ్యవసాయం ఎక్కడ చేయబోతున్నారు సార్?
మార్స్ కానీ లేకుండా ఉంటే చంద్ర చంద్రమండలంలో కానీ చేయబోవచ్చు.
Sir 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 Saireddy గారు సార్, లాస్ట్ ప్రశ్న సార్.
అది ఏదన్నా రాజకీయాలకు సంబంధించిందా
సార్ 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 విశాఖపట్ విశాఖపట్నంలో మహిళ మీ పైన ఆరోపణలు చేసి మీ పైన కొంతమంది ఆరోపణలు చేసిన సందర్భంలో మీరు ఒంటరిగా ప్రెస్ మీట్ పెట్టారు.
సార్. ఓకే
పార్టీ ఆ రోజు మీ పట్ల ఎవరు కూడా వచ్చి మీకు ధైర్యంగా మీ వెనక నిలబడడానికి చేయలేదు. కేవలం ఆ సందర్భంలో అవంతి శ్రీనివాస్ గారు ఒక్కరే మీతో పాటు కూర్చొని ప్రెస్ కాన్ఫరెన్స్ కండక్ట్ చేశారు కదా. అట్లాంటిది ఏమైనా మీకు పార్టీ మిమ్మల్ని పట్టించుకోలేదనే కోణంలో మీకు ఏమైనా అనిపించిందా? నాటి సందర్భం నుంచి కూడా మీరు కొంత అసంతృప్తితో ఉన్నట్టు అనిపించింది
మీకా?
డెఫినెట్లీ అందరికీ.
మీకు అందరికీ అనిపించిందా? మీ అందరికీ
సోషల్ మీడియాలో ఇప్పుడు మీరు రాజీనామా చేసిరంటే సజ్జల ఉన్నాడు, సజ్జల చేయబట్టే విజయసాయిరెడ్డి రాజీనామా చేశారనేది పెద్ద ఎత్తున
సార్.
ఏది మళ్ళీ చెప్పండి, మళ్ళీ
నడుస్తుంది సోషల్ మీడియాలో కూడా.
ప్రాతినిధ్యం తగ్గించారని
విజయసాయిరెడ్డి ప్రాతినిధ్యం ఎవ్వరూ తగ్గించలేరు, ఏ ఒక్కరూ తగ్గించలేరు. నా కెపాసిటీస్ నాకుంటాయి. పని నువ్వేమన్నా తగ్గించగలవా? రాధాకృష్ణ ఏమన్నా తగ్గించగలడా?
మరి మీరే చేయలేకపోతే న్యాయం ఎవరు చేస్తారు సార్ పార్టీకి?
తగ్గించలేడు కదా. నా కెపాసిటీ నా కెపాసిటీ నా సామర్థ్యం ఏందననేది నాకు తెలుస్తుంది.
మీ కెపాసిటీ అంత పెద్దగా ఉన్నప్పుడు మీరే చేయట్లేదు. అవును
దాన్ని కృష్ణ అంచనా వేయలేడు, ఇంకొకరు అంచనా వేయలేడు. నా దృష్టిలో నేను న్యాయం చేయగలిగితే నేను చేస్తానని చెప్తాను, లేకుండా ఉంటే నేను చేయలేనని చెప్తాను. ఈ సందర్భంలో ఈ ఇప్పుడు నేను చెప్పినటువంటి అన్ని వాస్తవాలు. ఈయన అడిగినట్టుగా ఇప్పుడు నిజం చెప్పు, ఇప్పుడు నిజం చెప్పు అని అంటున్నాడు కదా, ఇవన్నీ కూడా నిజాలే.
సరే, ఒకటి క్లారిటీగా సార్, ఒకటి క్లారిటీగా అడుగుతాను చెప్పండి.
ఎప్పుడూ అబద్ధం చెప్పలేదు, గతంలో కూడా అబద్ధం చెప్పలేదు.
ఈరోజు
ఇప్పటి ఇప్పటి వరకు క్లారిటీతో అడగలేదా?
అట్లా అంటే మళ్ళీ ఇప్పుడు వరకు మీరు చెప్పిన నిజాలంటే అవన్నీ వద్దు కానీ కాదు, ఒకటి క్లారిటీ, సాక్షిలో మీ సాక్షిలో రాసింది, పార్టీ శ్రేణులు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నాయి, మీ నిర్ణయం వల్ల కూటమికి అనుకూలంగా కూటమికి లాభం చేకూర్చేలాగా మీరు నిర్ణయం తీసుకున్నారు.
ఏదైనా కూడా
ఇప్పుడు పార్టీ కష్టాల్లో ఉన్నప్పుడు మీరు గళం విప్పాల్సినటువంటి సమయం వచ్చినప్పుడు మీరు ఈ నిర్ణయం తీసుకోవడం కూటమికి లాభం చేకూర్చడం అనేది పార్టీ శ్రేణులకు ఆగ్రహాన్ని తెప్పిస్తున్నారని సాక్షిలో రాశారు. దీన్ని ఏమంటారు?
రాశారా? ఎప్పుడు రాశారు?
ఈరోజు.
నేను ఇప్పుడే చెప్పాను. నేను వైఎస్ఆర్సీపీకి ఉన్నటువంటి పదకొండు మందితో తిరిగి రాజ్యసభకు నన్ను కానీ ఇంకెవరిని కానీ పంపించలేరు. అది కూటమికి వెళుతుంది సీటు. ఈ విషయం నాకు తెలుసు. నేనేమి తెలియకుండా రాజీనామా చేయలే, నేను అబద్ధం చెప్పను.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.